ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారిని ప్రసన్న కుమార్ రెడ్డి గారు హించపరుస్తూ అవహేళన చేస్తూ ఆమె వ్యక్తిగత విషయాలు మాట్లాడుతూ ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నారు ప్రశాంతిరెడ్డి గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇద్దరు కుటుంబ సభ్యులే ఈరోజు ఒక మహిళ ఆయన్ని ఓడిచ్చిందని చెప్పేసి ఆ అక్కసుతో ద్వేషంతో రాజకీయ పరంగా తన విమర్శలు చేయకుండా ఆమె యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం అనేది చాలా సిగ్గుమాలిన చర్య వారే కాదు వాళ్ళ నాన్నగారు కూడా రాజకీయాల్లో ఉన్నారు ఆ తర్వాత ఈయన కూడా ఎన్నో దఫాలు ఎమ్మెల్యేగా ఎన్నికైనారు ఆ యొక్క అనుభవాన్ని ఆ పెద్దరికాన్ని మనసులో ఉంచుకొని మహిళల వ్యక్తిగత జీవితాల విషయం వెళ్లకుండా ఉంటే బాగుండేది కానీ వైఎస్ఆర్సిపి పార్టీకి మేము కూడా రాజకీయాల్లోకి వచ్చి మేము కూడా గమనించింది మాకు కూడా ఎదురయ్యింది మహిళల్ని కించిపరచడం ఏది వస్తే నోటికి ఏది వస్తే అది మాట్లాడడం ఆమె వ్యక్తిగత విషయము ఒక మహిళ వ్యక్తిగత విషయము ఆమె నిర్ణయాలు ఆమెకు సంబంధించినవి వాటిని మాట్లాడాలి మాట్లాడుతున్నారు అని అంటే మీరు ఎలాంటి మనుషులు అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఇలా మాట్లాడడం వల్ల ఏదో ఆమె వ్యక్తిగత విషయాల గురించి ఆమె పర్సనల్ విషయాల గురించి ఎకతలుగా మాట్లాడడం వల్ల ఏదో కించపరిచినారని చెప్పేసి మీరు అనుకుంటే అది చాలా తప్పు మీ యొక్క వ్యక్తిత్వాన్ని ప్రజల ముందు బయటపెడుతున్నారు అన్నిసార్లు గెలిచి రాజకీయంగా ఉన్న మీ గురించి ప్రజలకు ఒక అభిప్రాయం ఉంటుంది ఒక పెద్ద మనిషి అనే అభిప్రాయం ఉంటుంది కానీ ఈరోజు ఒక మహిళ గురించి మాట్లాడడానికి మీ యొక్క గౌరవాన్ని మీరు పోంగొట్టుకున్నారు ఇది మంచిది కాదు రాష్ట్రంలో ఉన్న ఏ పార్టీ అయినా కానీ రాజకీయ పార్టీల్లో ఉన్న వాళ్ళు మహిళలను కించపరుస్తూ మాట్లాడుతూ వాళ్ళని అవహేళన చేస్తూ వాళ్ళని డీగ్రేడ్ చేస్తూ మాట్లాడితే ఏదో గొప్పోళం అయిపోతాము సో సమాజంలో వాళ్ళ గురించి ప్రజలు ఉండే విధంగా మేము చేస్తున్నామని అనుకుంటున్నారు కానీ ప్రజలు కూడా మహిళలు కూడా ఎంతో చదువుకొని విజ్ఞానవంతులైపోయి ముందుకొస్తున్నారు వాళ్ళ అవకాశాలను వాళ్ళకు ఉంచండి వాళ్ళని అవహాయాలను చేస్తూ రాజకీయంగా రద్ది పొందాలనుకోవడం మాత్రము చాలా తప్పు దీన్ని పూర్తిగా మహిళల తరపు నుంచి ఖండిస్తున్నాను ఇకనైనా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఒక ఆదేశం చేసి మహిళల గురించి మాట్లాడకూడదు ఏదన్నా రాజకీయ విమర్శలు చేయండి ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు కొవ్వూరు ఎమ్మెల్యే తప్పకుండా ఆమె రాజకీయంగా ఏదైనా తప్పులు చేస్తే దాని మీద విమర్శించండి అంతేగాని ఆ విధంగా విమర్శలు చేయడానికి ఏమీ లేవు ఆమె అక్కడ బాగా సేవ చేస్తూ ఉంది ప్రజలకు అండగా వెళ్తూ ఉంది ప్రజలకు పేదల పేద ప్రజలకు ఆమె మీద అభిమానం పెరుగుతూ ఉంది ఇంకా రాజకీయాల్లో మేము మళ్ళీ రాలేకపోతామనో భయంతోనో మీరు ఇలా ఆమె మీద విమర్శలు చేయడం అనేది అవివేకము ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా చాలా గౌరవపరమైన పొజిషన్లో ఉండి మంచి ఫ్యామిలీలో ఉన్న వ్యక్తి వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు ఈమె కూడా వాళ్ళ మహి వాళ్ళ కుటుంబంలో వ్యక్తి వాళ్ళ చుట్టము ఎన్నికల ముందు కూడా ఆమె గురించి ఇలాంటి విమర్శ